Welcome to sasi T V, నేను రఫీ. యాంకర్ లోబోకి వన్ ఇయర్ జైలు శిక్ష అయితే జనగాం కోర్టు వేయడం జరిగింది. అంతేకాకుండా పన్నెండు వేల ఐదు వందల రూపాయలు జరిమానా కూడా వేశారు. దీనికి గల కారణం ఏంటంటే కరెక్ట్గా ఏడు సంవత్సరాల కిందట అంటే రెండు వేల పద్దెనిమిదిలో లోబో వరంగల్ నుంచి హైదరాబాద్ వస్తున్న క్రమంలో షూటింగ్కి వెళ్ళి యాక్సిడెంట్ చేయడం అయితే జరిగింది. అన్ఫార్చునేట్గా జరిగింది అయితే తెలిసింది. అక్కడ అతను కూడా చెప్పిండప్పుడు అన్ఫార్చునేట్గా జరిగింది. ఎందుకంటే వీళ్ళకి వాళ్ళకి ఏం సంబంధం లేదు, వాంటెడ్గా చేసింది అయితే కాదు. ఆటోలో వెళ్తున్నారంట వాళ్ళు, వెనకాల వీళ్ళు కార్లో వస్తున్నారు, ఇతనే డ్రైవింగ్ చేస్తున్న ఆ టైంలో అనుకోకుండా గుద్దిండు ఆ ఆటోని అయితే గుద్దడం జరిగింది. దాంట్లో ఇద్దరు మనుషులు చనిపోయారు, ఒక ఆడామె ఒక మొగతను ఇద్దరు చనిపోయారు. అప్పుడు ఇతను కొంత కాంపన్సేషన్ ఎంతో కొంత ఇచ్చిండు, సెటిల్మెంట్ చేసుకుందామని ప్రయత్నించిండు. కానీ ఆ సెటిల్మెంట్ అయితే అయిందని చెప్పారు అప్పుడు. బట్ సెటిల్మెంట్ కానట్టుంది, అది కోర్టుకు వెళ్ళారు వాళ్ళు. తర్వాత ఇతనికి ఇప్పుడు ఏడు సంవత్సరాల తర్వాత మొత్తానికి బాధితులకు న్యాయం జరిగింది. ఇతను కావాలని చేసినా అన్ఫార్చునేట్లీ జరిగినా కానీ తప్పైతే తప్పే, కోర్టు అవన్నీ చూడదు. ఖచ్చితంగా తప్పు చేసిందంటే కోర్టు ఖచ్చితంగా పనిష్మెంట్ ఇస్తుంది. వన్ ఇయర్ జైలు శిక్ష, పన్నెండు వేల ఐదు వందల రూపాయలు జరిమానా వచ్చింది. ఇప్పుడు లోబో జైలుకి వెళ్తాడా అంటే వెళ్ళడని చెప్పొచ్చు. ఎందుకంటే వాళ్ళకి సంబంధించిన అడ్వకేట్లు ఇప్పుడు హైకోర్టును ఆశ్రయిస్తారు, ఏమని అపీల్ చేసుకోవచ్చు. ఎందుకంటే వన్ ఇయర్ కంటే తక్కువ పనిష్మెంట్ ఉన్న ఇలాంటి కేసెస్లో డైరెక్ట్ గా జైలుకి తీసుకెళ్ళిపోరు, అంటే అరెస్ట్ చేయరు, కొంత టైం ఇస్తారు, అపీల్ చేసుకోవచ్చు వీళ్ళు. ఏదైతే సెక్షన్ మూడు వందల డెబ్బై నాలుగు సిఆర్పిసి ఉందో దాని ప్రకారం ఇతను హైకోర్టులో అపీల్ చేసుకుంటే ఇతనికి టైం దొరుకుతుంది. ఈయన హైకోర్టుకి వెళ్ళిన తర్వాత ఏం జరుగుతుంది అనేది అయితే వెయిట్ చూడాలి. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే ఈయనైతే హైకోర్టులో ఆశ్రయిస్తారు ఖచ్చితంగా, ఇతను అడ్వకేట్లు అయితే వెళ్తారు, హైకోర్టును ఆశ్రయిస్తారు. బట్ ఈయన అయితే మాత్రం ఖచ్చితంగా అయితే జైలుకి వెళ్ళడు ఇప్పుడు ప్రజెంట్. ఎందుకంటే వన్ ఇయర్ కంటే తక్కువ కదా, ఈయనకి ఆప్షన్ ఉంది, రాజ్యాంగం కల్పించింది హక్కు. సెక్షన్ మూడు వందల డెబ్బై నాలుగు ప్రకారం సిఆర్పిసి ఇతను వెళ్ళొచ్చు, అపీల్ చేసుకోవచ్చు. వాంటెడ్గా నా వాంటెడ్ అంటే ఎవరైనా చేసుకోవచ్చు నార్మల్గా. ఎందుకంటే నేను వాంటెడ్ కూడా చేసినట్టు లేదు. ఆ సిచ్యువేషన్ ఏంటంటే ఇప్పుడు ప్రధానంగా ఏంటంటే ఎందుకు జరుగుతాయి అంటే అలాంటి సంఘటనలు నార్మల్గా సిటీస్లో ఏ అయితే ఆటోలు తిరుగుతాయో వాటికి నో ప్రాబ్లం. హైవేస్ పైన ఊర్లలో విలేజ్లో తిరుగుతాయి కదా, వాటికి కూడా నో ప్రాబ్లం. ఏదైతే హైవేస్ లారీలు కార్లు ఎక్కువ తిరుగుతూ ఉంటాయో అలా తిరిగే క్రమంలో ఆటో వాళ్ళు ఏం చేస్తారంటే ఈ డిస్టిక్లో కూడా చూడండి, మీరు అబ్జర్వ్ చేయండి, వాళ్ళు రేడియం స్టిక్కర్స్ ఉండవు వాళ్ళకి సరిగా, చాలా మందికి ఉండవు. ఎందుకంటే పోలీసులు పెద్దగా స్ట్రిక్ట్గా ఉండవు కాబట్టి డిస్టిక్ల్లో ఎక్కువ ఉండవు అనమాట. వాళ్ళు ఏం చేస్తారు, రేడియం స్టిక్కర్స్ ఉండవు, లైట్స్ కరెక్ట్గా ఉండవు. నైట్ పూట పది మంది పదిహేను మంది కలిసి ఒక పెద్ద ఆటో తీసుకుని వెళ్ళిపోతూ ఉంటారు రోడ్ల పైన. ఆటో డ్రైవర్ పక్కకే నడుపుతాడు, బట్ స్పీడ్గా వెళ్తుంటారు కదా కారు వాళ్ళు. వాళ్ళకి ఏమవుతుందంటే కొన్ని ఓవర్టేక్ ఓవర్టేక్ చేసే టైంలో వెహికల్స్ని వాళ్ళు కంట్రోల్ చేసుకోలేక లెఫ్ట్కో రైట్కో తీసుకెళ్తూ ఉంటారు. అప్పుడు లెఫ్ట్లో ఉన్న ఆటోలకి యాక్సిడెంట్లు అయ్యే అవకాశం చాలా జరిగింది. ఇట్లా వెనకాల నుంచి తగిలి ఏడుగురు చచ్చిపోయిన సిచ్యువేషన్లు కూడా ఉన్నాయి ఆటోలో ఉన్న వాళ్ళు. ఆటోలు కూడా ఎక్కువ మందిని ఎక్కిస్తూ ఉంటారు. వీలైనంత వాటికి రాత్రిపూట ప్రయాణాలు చేసేటప్పుడు ఆటోలు ఆటోల్లో ఆటోలు అవాయిడ్ చేయడం మంచిది. ఎందుకంటే ఇలాంటి యాక్సిడెంట్లు అయితే ప్రాణాలు కోల్పోయే అవకాశం ఉంది, కుటుంబాలు రోడ్డున పడతాయి. ఆటోల మీద వెళ్ళేటప్పుడు నైట్ ప్రయాణాలు చేయకండి. రాత్రి ప్రయాణాలు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళు ఆటోలను ప్రిఫర్ చేయకండి. బస్ కన్నా వెళ్ళండి, వీలైతే బైక్ కన్నా వెళ్ళండి. అంతేగాని ఆఫ్టర్ ఎయిట్ నైన్ ఆ టైం తర్వాత తర్వాత లెవెన్ తర్వాత ఏమవుతుందంటే కొంచెం మత్తుగా ఉంటారు వాళ్ళు. ఎవరైతే డ్రైవింగ్ చేస్తారో లారీ డ్రైవర్లు కానీ కార్ డ్రైవర్లు కానీ కొంచెం వాళ్ళు నిద్ర మత్తులో ఉండే అవకాశం ఉంది. ఇంకోటి మన ఆటోకి లైటింగ్ కూడా చాలా చిన్నగా ఉంటుంది, ఆటో స్పేస్ కూడా చాలా తక్కువ ఉంటుంది, సైడ్కి వెళ్తూ ఉంటుంది. ఓవర్టేక్ చేసే క్రమంలో ఇలాంటి ఎక్కువ జరిగే అవకాశం ఉంది. ఇది గుర్తుపెట్టుకోండి, ఆటోలు అవాయిడ్ చేయండి రాత్రిపూట ప్రయాణాలకి. Thank you.